సరే, ఈరోజు మనం బౌద్ధంలో చాలా కీలకమైన ఒక పదం గురించి మాట్లాడుకుందాం. అదే సంఖార. అసలీ సంఖార అంటే ఏంటి? చూడండి, ఇది కేవలం మానసిక కాలుష్యం లాంటిది కాదు. మన కర్మలు, మన అలవాట్లు, చివరికి నేను అనే మన ఫీలింగ్, ఇవన్నీ ఎలా తయారవుతాయో చెప్పే ఒక కీలకమైన పదమన్నమాట. మొదటి విషయమేంటంటే, మన సంఖారాలే మన కర్మలు, వీటన్నిటికీ మూలం అజ్ఞానం. అంటే మనం ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవడం వల్లే మనసులో ఈ సంకల్పాలు పుడతాయి. వీటిలో మంచి పనులు ఉంటాయి, చెడ్డ పనులు ఉంటాయి. మంచి చేస్తే కొంచెం సుఖం, చెడు చేస్తే దుఃఖం వస్తాయి. ఇక రెండవది, ఈ కర్మలు మూడు విధాలుగా బయటపడతాయి. ఒకటి మన శారీరక చర్యలు, అంటే మనం నడవడం, తినడం, చివరికి శ్వాస తీసుకోవడం కూడా. రెండు మన మాటలు. ఇక మూడోది వీటన్నిటికీ అసలైన కారణం, మన ఆలోచనలు, మన ఉద్దేశ్యాలు. ఇక చివరిగా చాలా ముఖ్యమైన పాయింట్, అన్ని సంఖారాలు, మనం చేసే మంచి పనులతో సహా, ఏవీ శాశ్వతం కాదు. బౌద్ధం చెప్పే మూలసూత్రమిదే, సబ్బే సంఖారా అనిచ్చ. అంటే తయారైన ప్రతీదీ శాశ్వతం కాదు. అవి శాశ్వతం కావు కాబట్టే చివరికి ఏదో ఒక రూపంలో అసంతృప్తికి, అంటే దుఃఖానికి దారితీస్తాయి. సో సింపుల్గా చెప్పాలంటే, సంఖారాలను అర్థం చేసుకోవడమంటే మన ఉద్దేశపూర్వక చర్యలన్నీ శాశ్వతం కావని, అవే మనల్ని బంధిస్తున్నాయని గ్రహించడమే.